మనం ఎప్పుడూ మంచివాళ్లకు హాని తలపెట్టకూడదు నాన్న. మంచివాళ్ళు మరణిస్తే ప్రకృతి కూడా కన్నీరు పెడుతుంది నాన్న.
దేవుని కోసం చావడానికైనా సిద్ధపడిన వాడు క్రైస్తవుడు. నుదుటన పెట్టిన ఈ బొట్టు మదిలో నా దేవుణ్ణి మార్చలేదు.
అన్నా, మీరు పది మంది ఒక్కడి ముఖంలో చిరునవ్వు జరపలేకపోయారు.
అతను బైబిల్ చదివాడు, బైబిల్ గొప్పదని గ్రహించాడు. బైబిల్ స్ఫూర్తితో ఆ దురాచారాన్ని ఆపాడు. అవసరమైతే నీ కోసం ప్రాణం పెడతాను తమ్ముడు.